పాత్రలు: రాము, పాండవులు, కౌరవులు. కథ చెబుతున్నాడు సీత. ఆసక్తిగా వింటుంది సీత. రా రా రామూ, నిన్న నువ్వు పాండవుల కథ చెబుతానన్నావు కదా, చెప్పు చూద్దాం. రాము: అయ్యో సీతా, అది చిన్న కథ కాదు, పెద్ద పౌరాణికం. కానీ సరే, చాట్ స్టైల్లో చెబుతా. సీత: బాగుంది, మొదలుపెట్టు. రాము: ఒకప్పుడు హస్తినాపురం అనే రాజ్యం ఉండేది. అక్కడ రాజు శాంతనుడు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, గంగ మరియు సత్యవతి. సీత: ఓహ్, గంగ అంటే గంగాదేవి కదా? రాము: అవును. గంగతో ఆయనకు దేవవ్రతుడు పుట్టాడు, తరువాత భీష్ముడు అయ్యాడు. సత్యవతితో విచిత్రవీర్యుడు పుట్టాడు. సీత: ఆ విచిత్రవీర్యుడే పాండవుల తాత కదా? రాము: సరిగ్గా. విచిత్రవీర్యుడి మరణం తర్వాత, వ్యాస మహర్షి ద్వారా ధృతరాష్ట్రుడు, పాండుడు, విదురుడు పుట్టారు. సీత: అప్పుడు కౌరవులు ఎవరు? రాము: ధృతరాష్ట్రుడు, గాంధారి దంపతులకు వందమంది కుమారులు, వాళ్ళే కౌరవులు. పెద్దవాడు దుర్యోధనుడు. సీత: పాండవులు? రాము: పాండుడు, కుంతి, మాద్రిలకు ఐదుగురు కుమారులు. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. సీత: అహా! అప్పుడు వాళ్ళ మధ్య యుద్ధం ఎలా మొదలైంది? రాము: దుర్యోధనుడు పాండవులపై అసూయతో ఉండేవాడు. ద్రౌపది వస్త్రహరణం తర్వాత, కురుక్షేత్ర యుద్ధం తప్పలేదు. సీత: అర్జునుడు యుద్ధం చేయడానికి మొహమాటపడ్డాడని విన్నాను. రాము: అవును. అప్పుడు శ్రీకృష్ణుడు గీత ఉపదేశం ఇచ్చాడు, అదే భగవద్గీత. సీత: చివరికి ఎవరు గెలిచారు?
రాము: పాండవులే గెలిచారు, కానీ చాలా నష్టం జరిగింది. యుద్ధం తర్వాత వాళ్ళు రాజ్యం వదిలి హిమాలయాలకు వెళ్ళారు. సీత: ఎంత గొప్ప కథ రా! చిన్న చాట్లో చెప్పినా, పౌరాణికం అంతా గుర్తొచ్చింది. రాము: అవును సీతా, పాండవులు కౌరవుల కథ అంటే ధర్మం, అధర్మం మధ్య యుద్ధం, మన జీవితానికి పాఠం. సీత: రామూ, పాండవులు హిమాలయాలకు వెళ్ళాక ఏమైంది? రాము: అవును, యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది అందరూ కలిసి హిమాలయాల వైపు ప్రయాణం మొదలుపెట్టారు. సీత: ఆ ప్రయాణంలో ఏమైంది? రాము: ఒక్కొక్కరుగా పడిపోతూ వెళ్ళారు. మొదట ద్రౌపది, తర్వాత సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు. చివరికి యుధిష్ఠిరుడు మాత్రమే బ్రతికి స్వర్గానికి చేరాడు. సీత: ఎందుకు వాళ్ళు పడిపోయారు? రాము: ప్రతి ఒక్కరికి చిన్న చిన్న లోపాలు ఉండేవి. ద్రౌపది అర్జునుని ఎక్కువగా ప్రేమించింది. సహదేవుడు తన జ్ఞానంపై గర్వించాడు. నకులుడు తన అందంపై, అర్జునుడు తన వీరత్వంపై, భీముడు తన బలంపై. సీత: యుధిష్ఠిరుడు మాత్రం ధర్మపరుడు కాబట్టి స్వర్గానికి చేరాడా? రాము: అవును, ఆయన ధర్మరాజు కాబట్టి, యమధర్మరాజు స్వయంగా వచ్చి ఆయనను స్వర్గానికి తీసుకెళ్ళాడు. సీత: ఎంత అద్భుతమైన ముగింపు రా! పాండవుల జీవితం అంతా ధర్మం, న్యాయం, త్యాగం నేర్పుతుంది. రాము: నిజమే సీతా, మహాభారతం అంటే కేవలం యుద్ధం కాదు, అది మనిషి జీవితానికి అద్దం. సీత: రామూ, యుధిష్ఠిరుడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఏమైంది? రాము: ఆయనతో పాటు ఒక కుక్క కూడా వెళ్ళింది. ఆ కుక్క అసలు ఎవరో తెలుసా? సీత: ఎవరు?
రాము: అదే ధర్మదేవుడు. ఆయన యుధిష్ఠిరుడి ధర్మాన్ని పరీక్షించడానికి కుక్క రూపంలో వచ్చాడు. యుధిష్ఠిరుడు తన ధర్మాన్ని వదలకుండా, ఆ కుక్కను కూడా స్వర్గానికి తీసుకెళ్లాలని కోరాడు. సీత: వావ్! ఎంత గొప్ప మనసు రా! రాము: అవును, అందుకే దేవతలు ఆయనను స్వర్గానికి ఆహ్వానించారు. కానీ మొదట ఆయనకు నరకం చూపించారు. సీత: నరకం ఎందుకు? ఆయన తప్పు ఏమీ చేయలేదుగా? రాము: అది ఆయనకు పరీక్ష మాత్రమే. ఆయన తన సోదరులు, ద్రౌపది బాధపడుతున్నారని చూసి, వాళ్ళు ఉన్న చోట నేనూ ఉంటాను, అన్నాడు. ఆ మాటతోనే నరకం స్వర్గంగా మారిపోయింది. సీత: అంటే ఆయన ధర్మం చివరివరకు నిలబెట్టుకున్నాడు కదా? రాము: అవును సీతా. అదే యుధిష్ఠిరుడి మహిమ. చివరికి పాండవులందరూ స్వర్గంలో కలుసుకున్నారు. సీత: ఎంత అద్భుతమైన ముగింపు రా! పాండవుల కథ వినగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. రాము: నిజమే, సీతా. మహాభారతం మనకు చెబుతుంది, ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది, అహంకారం ఎప్పుడూ ఓడిపోతుంది. సీత: రామూ, పాండవులు స్వర్గంలోకి వెళ్ళాక కౌరవుల సంగతి ఏమైంది? రాము: కౌరవులు కూడా యుద్ధంలో మరణించిన తర్వాత స్వర్గానికి చేరారు. ఎందుకంటే వాళ్ళు యోధులుగా మరణించారు కాబట్టి, వారికి కూడా స్వర్గప్రాప్తి లభించింది. సీత: అంటే చివరికి అందరూ స్వర్గంలో కలుసుకున్నారా? రాము: అవును, సీతా. యుధిష్ఠిరుడు అక్కడ దుర్యోధనుడిని చూసి ఆశ్చర్యపోయాడు. మొదట కోపం వచ్చింది, కానీ తర్వాత శ్రీకృష్ణుడు చెప్పాడు, యుద్ధం ముగిసింది. ఇప్పుడు అందరూ తమ కర్మఫలాన్ని పొందారు, అని. సీత: అప్పుడు యుధిష్ఠిరుడు ఏమన్నాడు? రాము: ఆయన నవ్వుతూ అన్నాడు, ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది, కానీ క్షమించగలిగినవాడే నిజమైన విజేత, అని. సీత: ఎంత గొప్ప మాట రా!
రాము: అవును, సీతా. ఆ తర్వాత పాండవులు, కౌరవులు, ద్రౌపది, భీష్ముడు, కృష్ణుడు అందరూ స్వర్గంలో శాంతిగా నివసించారు. సీత: అంటే మహాభారతం చివరికి శాంతితో ముగిసిందా? రాము: అవును. యుద్ధం, బాధ, త్యాగం అన్నీ చివరికి ఒకే సందేశం ఇచ్చాయి. ధర్మమే పరమమైన మార్గం. సీత: ఎంత అందమైన ముగింపు రా రాము! ఈ కథ విన్నాక మనసు నిండిపోయింది. రాము: అదే మహాభారతం మహిమ సీతా. అది మనకు జీవితం ఎలా ఉండాలో నేర్పుతుంది. సీత: రామూ, మహాభారతం ముగిసిపోయిందంటే, తర్వాత ఏమైంది? ఆ రాజ్యం ఎవరి చేతిలో ఉంది? రాము: యుధిష్ఠిరుడు రాజ్యం వదిలి వెళ్ళే ముందు, అర్జునుడి మనవడు పరీక్షిత్తును రాజుగా నియమించాడు. సీత: పరీక్షిత్తు అంటే అర్జునుడి మనవడా? రాము: అవును. అర్జునుడి కుమారుడు అభిమన్యుడు కురుక్షేత్ర యుద్ధంలో వీరమరణం పొందాడు కదా. ఆయన భార్య ఉత్తరాదేవి గర్భంలో ఉన్న శిశువే పరీక్షిత్తు. సీత: ఆహా! అంటే పాండవుల వంశం కొనసాగిందన్నమాట. రాము: సరిగ్గా. పరీక్షిత్తు మంచి రాజు. కానీ ఒకసారి ఆయనకు శాపం వచ్చింది. తక్షకుడు అనే పాము కాటు వేసి చనిపోతాడని. సీత: అయ్యో! అప్పుడు ఆయన ఏమి చేశాడు? రాము: ఆయన ఆ శాపం తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ చివరికి తక్షకుడు కాటు వేసి మరణించాడు. సీత: ఎంత దురదృష్టం! రాము: అవును. కానీ ఆయన మరణానికి ముందు శుక మహర్షి ఆయనకు భాగవత పురాణం చెప్పాడు. ఆ కథ విని పరీక్షిత్తు మోక్షం పొందాడు. సీత: అంటే మహాభారతం తర్వాత భాగవతం మొదలయ్యిందా? రాము: అవును సీతా. మహాభారతం ధర్మం నేర్పింది. భాగవతం భక్తిని నేర్పింది. రెండూ మనిషి జీవితానికి మార్గదర్శకాలు. సీత: ఎంత అద్భుతమైన అనుసంధానం రా! పాండవుల వంశం, ధర్మం, భక్తి అన్నీ ఒకే సూతంలో కలిశాయి.
రాము: నిజమే సీతా, అందుకే ఈ కథలు ఎప్పటికీ మన హృదయాల్లో నిలుస్తాయి. సీత: రామూ, పరీక్షిత్తు తర్వాత ఎవరు రాజ్యాన్ని పాలించారు? రాము: పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు రాజ్యాన్ని స్వీకరించాడు. ఆయన కూడా ధైర్యవంతుడు, కానీ తండ్రి మరణం తక్షకుడి చేతిలో జరిగినందుకు చాలా కోపంగా ఉండేవాడు. సీత: అప్పుడు ఆయన ఏం చేశాడు? రాము: తక్షకుడిని చంపడానికి సర్పయాగం అనే పెద్ద యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో అన్ని పాములు అగ్నిలో పడిపోతూ ఉండేవి. సీత: వావ్! కానీ అది చాలా క్రూరంగా అనిపిస్తోంది రా. రాము: అవును, సీతా. అదే సమయంలో ఆస్తికుడు అనే మహర్షి వచ్చి, యజ్ఞాన్ని ఆపాడు. ఆయన తక్షకుడి ప్రాణం కాపాడాడు. సీత: ఆస్తికుడు ఎవరు? రాము: అవును, సీతా. అదే సమయంలో ఆస్తికుడు అనే మహర్షి వచ్చి, యజ్ఞాన్ని ఆపాడు. ఆయన తక్షకుడి ప్రాణం కాపాడాడు. సీత: ఆస్తికుడు ఎవరు? రాము: అవును. ఆయన వల్లే నాగ వంశం నశించకుండా నిలిచింది. జనమేజయుడు కూడా తర్వాత తన కోపాన్ని వదిలి, ధర్మ మార్గంలో నడిచాడు. సీత: ఎంత అద్భుతమైన పరిణామం రా! కోపం కూడా చివరికి క్షమగా మారింది. రాము: అదే మహాభారతం చివరి పాఠం. సీత: కోపం నాశనం చేస్తుంది. క్షమ రక్షిస్తుంది. సీత: నిజమే రామూ, ఈ కథలు వింటే మనసు ప్రశాంతంగా మారిపోతుంది.